తెలుగువారి number one choice Telugu matrimony.
Software ఉద్యోగి చెప్పిన వివరాల ఆధారంగా నిందితుడిని గుర్తించామని బాలానగర్ డీసీపీ తెలిపారు. నిందితుడు రెండు నెలల క్రితమే లెటర్ రెడీ చేసుకున్నాడని, అయితే సహస్ర హత్య కోసమే ప్లాన్ చేసుకున్నట్టు ఆధారాలు లేవు అన్నారు. హత్య జరిగిన రోజే నిందితుడిని అతని తల్లిదండ్రులు అనుమానించారని డీసీపీ తెలిపారు. మరింత సమాచారం TV nine కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
Kukatpally కేసును ఫైవ్ డేస్ తర్వాత పోలీసులు ఛేదించారు. అసలు ఈ కేసులో టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి బాలుడే ఈ ఘటనకు పాల్పడినట్టు పోలీసులు ఎలా ఐడెంటిఫై చేశారు? మనతో మాట్లాడేందుకు బాలనగర్ డీసీపీ ఉన్నారు. సార్, ఈ బాలుడే అనేటువంటిది మెయిన్ క్లూ ఎక్కడ దొరికింది సార్ మీకు?
మాకు యాక్చువల్గా మేము లిస్ట్ ఆఫ్ సస్పెక్ట్స్ రాసుకున్నాము, దాంట్లో ఇతను కూడా ఉన్నాడు. ఎందుకంటే ఇతను ఇతను ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాడు, ఇతను కింద ఉన్న థర్డ్ ఫ్లోర్ నుంచి ఆ పెంట్ హౌస్కి వెళ్ళే అవకాశం ఉంది. సో పక్క పక్కనే ఉంటాయి గోడలు, ఒక two feet two and half feet distance ఉంటుంది గోడకి. సో దూకి వెళ్ళొచ్చు. సో దాంట్లో భాగంగా ఇతను కూడా సస్పెక్ట్లో ఉన్నాడు. ఎలిమినేషన్ ప్రాసెస్లో ఇతని దగ్గరకు వచ్చాము. నిన్న మార్నింగ్ మాకు ఒక యూజ్ఫుల్ క్లూ ఏంటంటే, థర్డ్ ఫ్లోర్లో ఎవరైతే ఉంటాడో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అఫెన్స్ జరిగిన రోజు morning eight thirty to eight forty five ఇతను ఆ గోడ దగ్గరే తచ్చాడాడు, లర్కింగ్లో ఉన్నాడని చెప్పాడు. దానివల్ల మా అనుమానం ఇంకా బలపడింది. తర్వాత ఇతను హౌస్ సెర్చ్ చేస్తే మాకు ఇతను రాసుకున్న లెటరు, వెపన్ కూడా కనిపించాయి. దాంతో మేము ఈ సస్పెక్టెడ్ హిమ్.
సార్, ఈ లెటర్లో ఎక్కడ కూడా క్రికెట్ బ్యాట్ గురించి ప్రస్తావన లేదు, గాడ్ అని చెప్పేసి ఉంది, మనీ అని చెప్పేసి ఉంది, మీరేమో చోరీ జరగలేదని చెప్పేసి చెప్తున్నారు. సో నిజంగానే అతడు క్రికెట్ బ్యాట్ కోసమే పోయిండా, లేదంటే హుండీతో పాటు క్రికెట్ బ్యాట్ దొంగలించే ప్రయత్నం చేసిండా?
ఈ లెటర్ అనేది రెండు నెలల క్రితం రాసుకున్నది. ఈ అఫెన్స్తో కోసమే రాశాడని మనం చెప్పలేము. అండ్ మేము నాలుగైదు సార్లు అడిగినా కానీ అతను బ్యాట్ కోసమే వెళ్ళానని చెప్తున్నాడు.
అంటే ఈ బ్యాట్ ఎంత కాస్ట్ ఉంటుంది సార్? ఎందుకు ఆ బ్యాట్ కోసమే అంతగానం ఎందుకు ప్రయత్నించిండు?
అది అతని సైకాలజీ, అతని మానసిక స్థితి, అతనికి ఆ రోజు అలా అనిపించి ఉంటుందని మేము అనుకుంటున్నాం. Thank
ఈ నైఫ్ ఎందుకు తీసుకెళ్ళిండు సార్ అసలు? అంటే చంపే ప్లాన్ ముందే ఉండేనా, లేదంటే
అది కూడా అడిగినాం మేము. నైఫ్ అతను ఎవరైనా నన్ను చూస్తే వాళ్ళని బెదిరించవచ్చు, అదేవిధంగా దాడి చేయాలి అనే ఉద్దేశంతో తీసుకుపోయినట్టుగా అనిపించింది.
ఈ అబ్బాయి స్కూల్కి వెళ్ళట్లేదా సార్?
స్కూల్కి ఎక్కువగా వెళ్ళట్లేదు, అప్పుడప్పుడు వెళ్తున్నాడు.
వీళ్ళ పేరెంట్స్ ఏం చెప్తారు సార్?
పేరెంట్స్ వాళ్ళ మదర్ కూడా ఫస్ట్ డేనే అడిగింది, ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు, అమ్మాయి మర్డర్ అయింది, నువ్వేమైనా చేసావా ఏంటి అని కూడా అబ్బాయిని అడగడం జరిగింది మదరు. మా విచారణలో చెప్పిన విషయం ఇది, మాతో కూడా చెప్పింది విషయం. సెకండ్ డే కూడా అడిగింది, లేదా మనం ఎందుకు చేస్తానని చెప్పేసి అతను అన్నాడు.
వీళ్ళ ఇంట్లో ఎవరు ఉండే సార్ ఆ టైంలో, అబ్బాయి వాళ్ళ ఇంట్లో?
వాళ్ళ ఫాదర్ అండ్ సిస్టర్స్.
ఓకే, ఎవరికి డౌట్ రాలేదు సార్?
డౌట్ వచ్చిందనే మాకు కూడా అనిపించింది, వాళ్ళకు కూడా డౌట్ ఉందని మాకు అనిపించింది. బట్ వాళ్ళు బయటపడలేదు.
Thank you.
జరిగినటువంటి అఫెన్స్కి కేవలం క్రికెట్ బ్యాట్తో మాత్రమే సంబంధం ఉంది. సో ఆ క్రికెట్ బ్యాట్ను ఆ బాలిక ఇంటి నుండి తీసుకొచ్చేందుకు మాత్రమే ఈ బాలుడు చోరీకి ప్రయత్నించాడు. సో ఆ నైఫ్ని కూడా తీసుకెళ్ళింది. తిరిగి వచ్చేటువంటి క్రమంలో ఎవరైనా అడ్డుకుంటే కనుక వారిపై కత్తితో దాడి చేయాల్సిందిగా తను ముందుగానే ప్లాన్ చేసుకున్నాడు. సో ఆ క్రమంలోనే మొత్తం తన ఇంట్లో ఉన్నటువంటి కత్తిని తీసుకొచ్చి బాలుడు ఈ విధంగా బాలిక పైన పాశవికంగా దాడి చేసి అత్యంత కిరాతకంగా హత్య చేసినటువంటి పరిస్థితి చోటు చేసుకుంది. జర్నలిస్ట్ రాజుతో సైబరాబాద్ కమిషనరేట్ నుండి ప్రణీత, TV nine.
తెలుగువారి number one choice Telugu matrimony.